నమస్తే viewers, welcome to MJ Kammani Vantalu. ఇవాళ చూపించబోయే వంట ఎండు మిరపకాయల పప్పు. అదేంటి, ఎప్పుడూ తినే పప్పే కదా, దీంట్లో ఏముంది విచిత్రం అంటారు కదూ. ఒకింటి వంటలే ఇంకో ఇంటి వంటలతో సంబంధం ఉండదు. మరి వేరువేరు ప్రాంతాల వంటలు వేరువేరుగా ఉంటాయి కదా. ఇది రాయలసీమ వంట, అక్కడి పద్ధతిలోనే ఈ పప్పుని చేయడం చూపిస్తాను. మరి మా అత్తగారి దగ్గర నుంచి నేర్చుకున్న వంటను మొదలు పెడదామా? మరి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కప్ కందిపప్పు తీసుకున్నానండి. 15 ఎండుమిరపకాయలని మీడియం సైజులో తుంచుకొని పెట్టుకున్నాను. కందిపప్పు తగ్గట్టుగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకోవాలి. ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 టమాటాలని మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని మొదట కందిపప్పు వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పప్పుని ఎండుమిరపకాయల్ని కడిగేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ మగ్ వాటర్ పోసుకోవాలి. మిరపకాయలు బాగా ఉడకాలి కదండి, అందుకని కొంచెం నీరు ఎక్కువగానే పోసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ గిన్నె తీసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాని, చింతపండుని వేసేసుకోవాలి. కొద్దిగా నీరు పోసుకోవాలి. తరువాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ రానిద్దాం. ఎందుకంటే మిరపకాయలు బాగా ఉడకాలి కదా. 5 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దామా మరి. పప్పు అయితే ఉడికిపోతుంది కదా, మరి మిరపకాయ ఉడికిందో లేదో చూద్దామా. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు యొక్క ముఖ్య ఘట్టానికి వచ్చేసాము. ఈ ఉడికిన ఎండు మిరపకాయలలోంచి రసం తీసేది ఎలా మరి? పాతకాలం నుంచి ఇప్పటికీ చాలామంది వాడుతున్న ఈ పప్పు సట్టిని మనం ఉపయోగిస్తాము. ఈ పప్పు సెట్టిని చూసారా, లోపల రాళ్లతోటి గతుకులు గతుకులుగా ఉంటుంది. అప్పుడు మీరు బాగా ఈజీగా మెదపచ్చనమాట. ఇది కాళహస్తి నుంచి తెచ్చుకున్న పప్పు సెట్నండి. మొదట దీంట్లో నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. దాని తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా పప్పు వస్తే పర్వాలేదు. ఇప్పుడు ఆ పప్పు గుత్తితో ఇలా మెదుపుకోవాలి. మామూలుగా అయితే అది 2 కాళ్ల మధ్యలో పెట్టుకొని ఇలా మెదుపుతారు. చూసారా, అది 2 కాళ్ల మధ్యలో పెట్టుకోవడం వల్ల ఎంత సులువుగా అయిపోతుందో. బాగా మెదిగిపోయిందండి. ఇప్పుడు దాని నుంచి రసం తీద్దాం. ఒక చిల్లుల గిన్నె తీసుకొని గుజ్జును మాత్రమే తీసుకొని పిప్పిని పడేద్దాం. ఇది మిక్సీలో కూడా చేసుకోవచ్చు కదా అనుకుంటున్నారు కదూ, కానీ గుర్తుపెట్టుకోండి, పప్పు రుచి మారిపోతుంది. మొత్తం మిరపకాయల్ని పేస్ట్ లాగా చేసుకున్నామనుకోండి, అంతగా బాగుండదు. ఇప్పుడు అదే పప్పు సట్టిలో చింతపండును, టమాటోను వేసుకునేసి మెదుపుకోవాలి. తరువాత ఉడికిన పప్పును కూడా వేసేసుకొని కొద్దిగా మెదుపుకోవాలి.
ఇందాక వడకట్టుకున్న మిరపకాయల గుజ్జుని కూడా వేసేసుకుందాము. కొద్దిగా తిప్పుకునేసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకు కావాల్సిన పదార్థాలు ఇవి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక పెద్ద గరిటె నూనె పోసుకోవాలి. ఒక చెంచాడు ఆవాలు వేసుకోవాలి. ఒక చెంచాడు మినపప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక 5 దంచి పెట్టుకున్న వెల్లుల్లి. కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు తిప్పుకోవాలి. వేగిపోయింది కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిగా ఉండకుండా కొద్దిగా వేయించుకోవాలి. ఆనియన్ వేగిపోయిందండి. ఇప్పుడు మొదట మెదుపుకున్న పప్పు మిశ్రమాన్నంతా వేసేసుకోవాలి. ఎప్పట్లాగానే ఏ పప్పుకైనా చేసే లాస్ట్ స్టెప్, కాసేపు ఉడకనివ్వడం. ఉడికిపోయిందండి. చూడండి బబుల్స్ ఎలా పైకి వస్తున్నాయో. ఇంకెందుకు ఆలస్యం, చకచకా సర్వింగ్ బౌల్లో తీసుకొని టకటకా తినేయడమే. వేడి వేడి అన్నంలో తింటే పుల్లగాను కారంగాను చాలా బాగుంటుందండోయ్. ట్రై చేసి చూడండి మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, కుదిరితే షేర్ కూడా చేయండి. Happy cooking and healthy living. Thank you. Okay మరి, ఇక సెలవు.